గతంలో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉండి కేసీఆర్ గవర్నమెంట్లో పర్మనెంట్ అయినటువంటి ఉద్యోగులకు పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఈ జీవోను అంటే వాళ్ళు జిఓ నెంబర్ 16 తోటి వాళ్ళను అంతా రెగ్యులరైజ్ చేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా ఆ జీవోను కొట్టేసింది హైకోర్టు. గతంలో చాలామంది దాదాపు 8,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసింది గత ప్రభుత్వం. ఎక్కువగా జూనియర్ లెక్చరర్లు, వైద్య శాఖ, విద్యా వైద్య శాఖలోనే వీళ్ళని ఎక్కువగా రెగ్యులరైజ్ చేసిర్రు. వాళ్ళు దాదాపు రెగ్యులరైజ్ అయ్యిర్రు. మరి వాళ్ళు ఆల్రెడీ జాబులు కూడా చేస్తున్నారు, జీతాలు తీసుకుంటున్నారు, అంతా మంచిగానే ఉంది. కానీ అనూహ్యంగా వాళ్ళ మీద ఇప్పుడు పిడుగుపడ్డది. మరి వాళ్ళ జీవో చెల్లదు, వాళ్ళ రెగ్యులరైజేషన్ చెల్లదు అని తీర్పిచ్చింది ప్రభుత్వం, సారీ హైకోర్టు తీర్పిచ్చింది. మరి వాళ్ళ నియామకాల మీద అప్పటి నుంచి నిరుద్యోగుల చేసి పోరాటం చేస్తుంది. మేము చాలామంది మెరిట్ ఉన్నప్పటికీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎట్లా మీరు పర్మనెంట్ చేస్తారు, ఎగ్జామ్ పెట్టి చేయండి, వాళ్ళు ఎప్పుడో జాయిన్ అయ్యారు, దానికి ఎలాంటి మెరిట్ లేదు, మామూలుగా పోయి జాయిన్ అయ్యారు, ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయ్ చేస్తే మేము చాలామంది నష్టపోతాం, చాలామంది నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. మరి అప్పట్లో కూడా చాలా వరకు ఈ ప్రభుత్వము కేసులుండే చాలా రోజులు అది పెండింగ్లో ఉండే, ఆ తర్వాత దాన్ని క్లియర్ చేయించుకొని వీళ్ళైతే రెగ్యులరైజ్ చేసిరు. కానీ తాజాగా హైకోర్టు ఆ జీవోను కొట్టేసింది. మరి జిఓ నెంబర్ 16 రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసిందట హైకోర్టు. మరి దాంతో ఇక్కడ ఇబ్బంది అనేది ఏర్పడ్డది. మరి ఇప్పుడు తాజాగా మరి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది చూడాలి. ఎందుకంటే దాదాపు 8,000 మంది వాళ్ళు హాయిగా జాబులు చేసుకుంటున్నారు. దాదాపు 1 year అయిపోయినట్టుంది వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు సడన్గా వాళ్ళ నియామకాలు చెల్లవు అని హైకోర్టు తీర్పు ఇచ్చింది. మరి దీని మీద revanth reddy ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి నిజంగా ఇలాంటివి కరెక్టా కాదా అని భిన్న వాదనలు ఉన్నాయి. కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళు 10-15 ఏళ్ళ నుంచి దాన్నే నమ్ముకొని ఉన్నారు కాబట్టి రెగ్యులరైజ్ చేస్తే తప్పు లేదని కొంతమంది అంటారు. కానీ నిరుద్యోగుల వాదన మాత్రం ఇంకో రకంగా ఉంది. మీరు అప్పుడే అవి ఫిల్ చేసి ఉంటే మేమందరం కూడా అక్కడ పోటీ పడుతుంటే, ఎవరికి వస్తే వాళ్ళు జాబ్ చేస్తుంటే, మీరు దాన్ని ఫిల్ చేయక ఎవరిని పడితే వాళ్ళను దాంట్లో పర్మనెంట్ చేస్తే మరి మేము ఇన్ని రోజుల నుంచి చదువుకున్న వాళ్ళం, మా పరిస్థితి ఏంటి? ఒక గవర్నమెంట్ జేఎల్ జాబ్ రావాలంటే ఎంత కష్టపడాలో తెలుసు. ఈజీగా కాంట్రాక్ట్ ఎంప్లాయీగా జాయిన్ అయ్యి దాన్ని పర్మనెంట్ చేసుకుంటే మెరిట్ ఉన్నటువంటి మాలాంటి వ్యక్తుల పరిస్థితి ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏందని వీళ్ళు వాదిస్తున్నారు. ఒక రకంగా చూస్తే వాళ్ళ వాదన కరెక్టు, ఇంకో రకంగా చూస్తే వీళ్ళ వాదన కరెక్టు. మరి ఇప్పుడైతే వాళ్ళు పర్మనెంట్ అయ్యి హాయిగా ఉన్నారు. సడన్గా వాళ్ళని ఇప్పుడు ఉద్యోగులు, మీరు గవర్నమెంట్ ఉద్యోగులు కారు అంటే వాళ్ళ ప్రాబ్లము. మరి వాళ్ళ ప్రాబ్లంని ఎట్లా తీరుస్తారో చూడాలి. మరి రేవంత్ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, మరి అసలు ఒకవేళ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నా అది ఎక్కువ రోజులు ఉంటుందా లేదా మరి చూడాలి. మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళ జాబ్లు చెల్లవు అంటే మాత్రం పాపం వాళ్ళ పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగా మారే అవకాశం ఉంది. మరి వాళ్ళకి ఎలా అలాగా న్యాయం అయితే చేయాలి, మరి ఎట్లా న్యాయం చేస్తారనేది చూడాల్సింది మరి.